నమస్కారం మాస్టర్స్. యువ yuvataramaMelukoనిపుణతలో కోలుకో అనేటువంటి ఈ వీడియో సమాజంలో ఉండే యువతరాన్ని ఉద్దేశించి చేసినటువంటి వీడియో. ఇటువంటి వీడియోలు రాకపోవడం చాలా శోచనీయం. చేస్తే చాలా లాంగ్గా ఉంటుంది. వీటి యొక్క ఇంపార్టెన్స్ ఉన్నదని గమనించి చేస్తున్నాను. అయితే నిపు నైపుణ్యత, నిపుణత అనే వాటికి చాలా అర్థాలు ఉన్నాయి. అర్థాలన్నీ పక్కన పెట్టినట్లయితే మొట్టమొదటి కావాల్సింది పరిశుభ్రత. అంటే బాహ్యము లోప అంతర్గతముగాను పరిశుభ్రత కావాలి పరిసరాల్లో. తర్వాత క్రమమైన మార్పు, సిస్టమేటిక్ డెవలప్మెంట్. తర్వాత క్రమ ప్రమాణత, స్టాండర్డైజేషన్. నాలుగవది స్వయం శిక్షణ, అంటే self discipline and self determination రెండు కావాలి. పరిమితించేటువంటి ప పరిహరించేటువంటి నేర్పు అంటే సర్టిఫికేషన్ ఎబిలిటీస్ అంటారు.